వేపాకు యొక్క వైవిధ్య గుణం, ముఖ్యంగా పసుపుతో పాటుగా తీసుకున్నప్పుడు ఏ రకమైన పరాన్న జీవినైనా నాశనం చేయగల గుణాన్ని అది సంతరించుకుంటుంది. ఇది మీలో శక్తి ప్రవాహం శరీరమంతా సమానంగా జరిగేందుకు సహకరిస్తుంది. మీరు ఆ ప్రవాహాన్ని గమనించగలిగితే అప్పుడు మీకు కావలసినట్టుగా మీ శక్తులని ఎక్కడైనా కేంద్రీకరించుకోవచ్చు. వేపాకు పసుపుల కలయికకు శుక్రకణాలను విభజించి వాటిని మరో రకమైన శక్తిగా, అంటే ఓజస్సుగా మార్చగలిగే సామర్థ్యం ఉంటుంది. ఒక్కసారి మీ శరీరంలోని ప్రతి కణం ఓజస్సుతో నిండితే మీరు ఒక వర్చస్సు గల వ్యక్తిగా మారిపోతారు. మా యోగా సెంటర్లో ప్రతిరోజు ఒక చిన్న చిన్న గోళీకాయంత వేప పసుపు ముద్దలతో మొదలవుతుంది. దీనికి సంబంధించి ఎన్నో అంశాలున్నాయి. మీ వ్యవస్థపై దీని ప్రభావం ఎలా ఉంటుంది అన్న దానిపై. కానీ ముందుగా ఈ వేప చెట్టు భారతదేశంలో అన్ని చోట్ల ఉంటుంది. ఈ రోజున ప్రపంచమంతా సుమారు పది పన్నెండు ఇతర భౌగోళిక ప్రదేశాల్లో పెంచుతున్నా కూడా మొట్టమొదటగా ప్రకృతి సహజంగా ఇది భారత ఖండానికి చెందిన స్వదేశీ వృక్షం. ఈ గ్రహం మీద అత్యంత క్లిష్టమైన ఆకు నిర్మాణం ఉన్నది వేపాకుకే.
Is one of the most complex leaves that you can find on the planet.
ఆ వేపాకులో సుమారు నూట యాభై రకాల సంక్లిష్టమైన రసాయన సంయోగాలు ఉన్నాయి. అందులో ఎన్నో ఆరోగ్యపరమైన అంశాలున్నాయి, శక్తిపరమైన అంశాలు, ఇంకా ఆధ్యాత్మికపరమైన పార్శ్వాలు ఇమిడి ఉన్నాయి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే ఆధునిక వైద్య విధానాలు ప్రాథమికంగా చేసిన పొరపాటు ఏమిటంటే ఆరోగ్యం గురించి వారికి ఉన్న పిడివాదం. ఇది ఇది ఆరోగ్యం, ఇది అనారోగ్యం అని తీర్మానించడం. వాళ్ళు ఏమంటున్నారంటే ఏవేవో మీ రక్త నమూనాలు అవి ఇవి అన్నీ టెస్ట్ చేసి అవి ఇంత ఇంత ఉంటేనే మీరు ఆరోగ్యవంతులు అంటున్నారు. నన్ను నమ్మండి, మీలో చాలామందికి ఆ అంశాలన్నీ వాళ్ళు చెప్పినట్టు ఉండి ఉండొచ్చు.
అయినా కూడా అనారోగ్యంతో ఉండొచ్చు. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఒక ప్రతిధ్వని లాంటిది. అది కేవలం ఒక సిద్ధాంతం కాదు. ఇప్పుడు మీరు ఆరోగ్యంతో ఉండవచ్చు, మరో పది రోజుల్లో మారచ్చు. మీ వ్యవస్థలో ఏదైనా మార్పు జరిగితే అది మారుతుంది. పది నిమిషాలంటే మరీ ఎక్కువగా అనిపించొచ్చు. ఈ సాయంత్రానికే మీకు అనారోగ్యం కలగొచ్చు, అలా జరగచ్చు. అందుకు చాలా అవకాశం ఉంది. ఈ ఆలోచన ఆరోగ్యం అంటే ఇదే, దాన్ని రసాయనిక పరిమితులతో కొలవటం ఏదైతే ఉందో, ఇలా ఇవి ఇంత ఉంటేనే మీరు ఆరోగ్యవంతులు అంటే అలా కాదు. మీకు ఏ అనారోగ్యము లేకున్నా సరే మీ వ్యవస్థలో హెచ్చుతగ్గులు ఉండొచ్చు,
Or many things can be stable without you being healthy.
లేదా అన్నీ సరిగ్గా ఉన్నా కూడా మీరు అనారోగ్యంతో ఉండొచ్చు. సరే, ఇక మనం వేప మన వ్యవస్థకు చేసే మేలేంటంటే, నికరంగా అది ఏం చేస్తుందో చెప్పాలంటే, అది చేసే మొదటి పని మీ అన్నవాహికను శుభ్రంగా ఉంచుతుంది. శుభ్రంగా అంటే అర్థం అంటే ఇది ఒక ప్రదేశం, ఈ జీర్ణ వ్యవస్థ ఒక ప్రదేశం అనుకోండి. ఇక్కడ అత్యధికంగా ఎన్నో రకాల ఇతర జీవాలు ఉంటాయి. ఈ అన్నవాహికలో ఎన్నో రకాల సూక్ష్మజీవులుంటాయి. వాటిలో చాలా మటుకు మనతో స్నేహపూర్వకంగానే మసులుకుంటుంటాయి. వాటి వల్లే మనం జీవిస్తున్నాం. అన్నం జీర్ణం చేసుకుంటున్నది వాటి వల్లే. మన శరీరంలో ఎన్నో కార్యకలాపాలు వాటి వల్లే జరుగుతున్నాయి. అయినా కూడా వాటిలో మనకి హానికరమైనవి జీవాలు కొన్నున్నాయి. వేప యొక్క వైవిధ్యం ఏమిటంటే, ముఖ్యంగా దానితో పసుపు కలిసినప్పుడు వీటి కలయిక ఎలా ఉంటుందంటే, మన శరీరానికి ఎక్కువగా అవసరం లేనివి, హానికరమైనవి ఏవైనా పరాన్న జీవులు ఉంటే అవన్నీ కూడా నిర్మూలించబడిపోతాయన్నమాట. అంటే ఇప్పుడు మీకు పెద్ద ప్రేగు శుభ్రంగా ఉండడం ఆరోగ్యానికి నిజంగానే చాలా చాలా ముఖ్యమైన విషయం. మీరు ఒక సాంప్రదాయపరమైన వైద్యం చేసే ఒక వైద్యుడి దగ్గరికి వెళితే కనుక, ఉదాహరణకి ఒక ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి వెళితే, లేదా సిద్ధ వైద్యుడి దగ్గరకనో, మొత్తానికి ఏ సాంప్రదాయపరమైన వైద్యానికి వెళితే మీ సమస్య ఏదైనా సరే ముందు వాళ్ళు విరోచనానికి మందు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి మీ పెద్ద పేగు శుభ్రత చాలా ముఖ్యం. మీ శారీరక మానసిక ఆరోగ్యానికి కూడా పెద్ద పేగు శుభ్రత ముఖ్యం. మీరు ఎలా తింటున్నారు అన్న విషయంపై మీరు ఇంకాస్త ఎరుకతో చేస్తే అది శరీరంలో ఏం జరుగుతుంది, మీ బుర్రలో ఏం జరుగుతుంది అనే దానిపై ఎంతో ప్రభావం చూపిస్తుంది. చూడండి, ఇప్పుడు మీరు ఒక కట్టడం కడితే దానికి ఒక నమూనా ఉంటుంది, దానికి ఒక రూపకల్పన అంటూ ఉంటుంది. కానీ మరోవైపు చూస్తే ఆ కట్టడానికి ఆ కట్టడానికి వాడే పదార్థాలు, ఇంకా ఇంకా నమూనా యొక్క ఆచరణ, ఆచరణ యొక్క క్రమం, ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తాయి. కేవలం రూపకల్పన బాగుంది కాబట్టి ఆ నిర్మాణం కూడా అద్భుతంగా ఉంటుంది అని ఏమీ లేదు.
నిర్మాణానికి అవసరమైన వనరుల నాణ్యత ఇంకా నిర్మించే వ్యక్తి సామర్థ్యం కూడా ఎంతో పెద్ద వ్యత్యాసం చూపిస్తుంది.
And work that
దీనికి కూడా అదే వర్తిస్తుంది. దీని రూపకల్పన అద్భుతమైనది.
design
ఎన్నో లక్షల సంవత్సరాల ఫలితం ఇప్పుడు మనకి ఉన్న ఈ శరీర నిర్మాణం.
the whole
ఎంతో పెద్ద ఎవల్యూషన్ వల్ల ఈ రకమైన రూపకల్పన జరగడానికి ఇంతకాలం పట్టింది. ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి దానికి అవసరమైన వనరులు కూడా చాలా చాలా ముఖ్యమే.
but the material that you use is very important too. What kind of
కాబట్టి మీరు ఈ శరీరానికి ఏ ఆహారం ఇస్తున్నారు అనేది me సంస్కృతికి సంబంధించిన విషయం కాదు.
is not just about your
సంస్కృతులు ఆ ప్రదేశానికి, అక్కడి జీవితానికి తగ్గట్టుగా పరిణామం చెంది ఉంటాయి.
cultures might have evolved according to the survival place. Cultures part of the world evolved according to what available in the place and uh, survival, how the economy
ప్రపంచవ్యాప్తంగా కూడా సంస్కృతులు అక్కడ ఉన్న వనరులు, వాటి లభ్యతలకు అనుగుణంగా అభివృద్ధి చెందాయి. ఆ, ఇక మానవ మనుగడ అవసరాలకు, వాణిజ్య అవకాశాలకు తగినట్టుగా, అప్పుడు అప్పుడున్న దేశకాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా, జీవన భృతులకు తగ్గట్టుగా సంస్కృతులనేవి పుట్టాయి.
accordingly conducive with cultures are never perfect
సంస్కృతులు ఎప్పుడూ పరిపూర్ణంగా ఉండవు.
identified.
దురదృష్టవశాత్తు మనుషులు తమ సంస్కృతితో విపరీతమైన గుర్తింపు ఏర్పరచుకుని అదే పరిపూర్ణమైనది అనుకుంటారు.
No culture in the world is the
ప్రపంచంలో ఏ సంస్కృతి సంపూర్ణమైనది కాదు. ఎందుకంటే ఇవాల్టి తరంలో మీరు సృష్టించే చెత్త రేపటి సంస్కృతి అవుతుంది.
and you think you're doing this mess.
పైగా మీకు ఇదేదో మీరు చాలా ఎరుకతో చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాదు, అది అలా జరిగిపోతుందంతే.
Whatever next or rejects it, the rest of it, whatever, but consequence of previous culture, next culture.
మీరు ఇవాళ చేసే చెత్తంతా కూడా తర్వాతి తరం తీసుకుంటుంది, లేదా వద్దంటుంది, లేదా వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది. కానీ సంస్కృతి అనేది పాత తరం నుండి ఈ తరానికి పర్యవసానంగా వచ్చేది. కాబట్టి సంస్కృతి పరంగా మీరు ఏమి తింటున్నారు అనేది ముఖ్యం కాదు.
So culturally, what you what
ఈ వ్యవస్థలోకి వెళ్ళడానికి ఏది సరైనది, ఈ వ్యవస్థ నిర్మాణం దేనికోసం చెయ్యబడింది, దానికి ఏది ఇంధనం, ఇవి తెలుసుకోవడం చాలా ముఖ్యం.
what is well, no, important. So if you look at this,
మీరు కనుక ఈ కోణంలో దీన్ని చూస్తే మీ శరీరాన్ని ఒక విధమైన సంతులనంతో ఉంచడం, ఇంకా జీర్ణ ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించుకోవడం చాలా ముఖ్యం.
keeping level and efficiency of digestive is very important.
మీరు చెయ్యాలనుకున్న పనులను, కార్యక్రమాలను కావలసిన స్థాయిలో చేయడానికి మీకు ఎంత ఆహారం అవసరం?
How much the level wish to be.
మనం వాహనాలకు కావలసిన మైలేజ్ గురించి మాట్లాడుతూ ఉంటాం కదా.
We are talking about automobiles,
మీరు యాభైలలో చూస్తే కనుక, ఈ యాభైలో పర్వాలేదులేండి, అరవై డెబ్బైలో అమెరికాలో కార్లను చూస్తే ఒక పది కార్లను విప్పతీస్తే ఒక యుద్ధనౌకని తయారు చేసేయచ్చు.
fifties, sixties, cars. If you cars, you could build a battle.
<laughs> అంత లోహం వాడేవాళ్ళు వారు కార్ని తయారు చేయడానికి.
That's how much build a car.
ఇప్పుడు వాళ్ళు దాన్ని ఇంకా చిన్నగా తయారు చేయాలని చూస్తున్నారు.
Well, why? One important is that
ఎందుకంటే అది ఒక ఇంధన సామర్థ్యం కోసం. ఒక మైలు ప్రయాణం చేయడానికి మీకు ఎంత ఇంధనం ఖర్చు చేస్తున్నారు? అది మనం పర్యావరణ దృష్ట్యా ఆలోచిస్తున్నాం. కానీ ఒకసారి మీ ఆరోగ్యం దృష్ట్యా కూడా ఆలోచించండి. మీ శరీరంలోని ఒక యూనిట్ శక్తిని ఖర్చు చేయడానికి మీకు ఎంత శక్తి కావాలి, అంత అదనపు భారం మీ శరీరం మీద పడుతుంది.
how much food do you have to eat?
ఈ దృష్టి కనుక మీకు లేనట్టయితే ప్రతి ఉదయం గనుక పరగడుపున మీరు వేప పసుపు గుళికను కాస్త గోరువెచ్చటి నీటితో తీసుకుంటే మీకు ఆ జ్ఞానం కలుగుతుంది. ఎందుకంటే శరీరం ఆహారానికి ఒక విధంగా స్పందిస్తుంది. ఎప్పుడు చాలు అనాలో అదే చెబుతుంది. ఇక మీ అంతటా మీకు ఈ పరిజ్ఞానం లేకపోతే మీ శరీరంలోని ప్రతి కణం మాట్లాడుతుంది. ఎందుకంటే వేప పసుపు కలయిక మీ కణాల మూలాలకు ఒక ప్రవేశాన్ని కలిగించుకుని మీలో శక్తి ఉత్పన్నం అయినప్పుడు అది ఎలా ఎక్కడికి విభజన చేయాలో
When you generate energy, how well, uh,
తెలుసుకుంటుంది. సరే, అందరూ నన్ను చాలాసార్లు internal combustion engine గురించి మాట్లాడమని అడుగుతూ ఉంటారు.
speak about internal combustion engine.
ఒక motor వాహనంలో శక్తి యొక్క విభజన జరగడాన్ని transmission అంటారు.
So how distribution of energy happens, which in an automobile is called transmission, determines the vehicle and how much fuel it consumes to generate the same amount of power.
అది ఒక వాహనం యొక్క సామర్థ్యాన్ని నిర్ణయిస్తుంది. ఎంత ఇంధనంతో ఎంత శక్తి ఉత్పన్నం అవుతుంది అనేది కొలమానం.
Power of the engine is one thing, power of the wheels is another thing.
ఇంజన్లో ఉన్న శక్తి ఒక ఎత్తైతే చక్రాల దగ్గర ఉండే శక్తి మరొక ఎత్తు. రెండూ వేర్వేరు.
Today, the top
ఇవాళ ప్రపంచంలో ఉన్న అత్యున్నత రేసింగ్ కార్ల గరిష్ట పరిమితి కేవలం రెండు పాయింట్ ఏడు లీటర్లు.
in for the Formula One, they are the fastest movers because power of the engine and power of the wheel, the rim is very, very minimal.
formula one కార్లకు అలా ఉంటుంది. కానీ అవి అత్యధిక వేగంతో నడుస్తాయి. ఎందుకంటే వాటి ఇంజన్లలో ఉన్న శక్తికి చక్రాల్లోని శక్తికి వ్యత్యాసం చాలా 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 తక్కువ. ఇక మన దగ్గర కూడా పికప్ ట్రక్కులున్నాయి.
But we have pickup trucks here which generate seven hundred
అవి engine దగ్గర సుమారు ఏడు వందల బీహెచ్పి కలిగి ఉంటాయి. కానీ ఎంత చక్రాల దాకా వస్తుంది అనేది వేరుగా ఉంటుంది.
the matter. So there is something called transmission.
కాబట్టి ట్రాన్స్మిషన్ అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి మీ కడుపులో మీరు పుట్టించేది ఎక్కడెక్కడికి వెళుతుంది, ఎంతవరకు వెళుతుంది అనేది చాలా ముఖ్యమైన అంశం.
What you generate in your stomach, where all does it go? What extent does it go? Which
ఇప్పటి ప్రపంచంలో ఎవ్వరికీ ఈ స్పృహ లేదు.
is off.
మీరు గనక అది జరగాలని అనుకుంటే కొన్ని యోగిక పద్ధతులు ఉన్నాయి.
Well, there are yogic practices, but even this
వాటికి ఇంకా బలం చేకూర్చడానికి ఈ వేప పసుపుల కలయిక అనే అద్భుతమైన ప్రక్రియ ఉపకరిస్తుంది.
because
ఎందుకంటే ఆ కలయిక మీలో ఉత్పత్తి అయిన శక్తి యొక్క ప్రసారం మీ శరీరమంతా సమానంగా ఉండేలా చూస్తుంది. మీరు దాన్ని గమనించడం మొదలు పెడితే మీ శక్తిని మీరు ఎటు కావాలంటే అటు ప్రసారం చేసుకోవచ్చు.
and once then by choice
మీకున్న శక్తులను ఎటు కావాలంటే అటు ప్రసారం చేయొచ్చు అంటే అర్థం, ప్రస్తుతం
uh,
నేను ఏదైనా చెబితే వీళ్ళంతా రకరకాల విషయాలు ఊహించుకోవడం మొదలు పెడతారు. కాబట్టి దాన్ని కాస్త పరిమితం చేస్తాను.
but anyway, right now,
సరే, ప్రస్తుతం నేను మాట్లాడాలనుకుంటున్నాను. నా శక్తి అంతా కూడా నా కంఠం మీద కేంద్రీకరిస్తాను, ఎరుకతో.
I have my energy conscious. It may happen to
ఈ విషయం చాలామంది గాయకులకి
just by natural their own inclinations, but if
సహజంగానే జరిగిపోతుందని చెప్పాలి. కానీ మీరు గనుక శ్రద్ధ వహిస్తే me స్వరం వల్ల కూడా ఇతరులకి ఆ ప్రభావం కలుగుతుంది.
you will see
మీరు దేన్నైనా చూస్తే, మీ శక్తిని కళ్లపై కేంద్రీకరిస్తే, అన్నీ అని కాదు, మీ శక్తి అధికంగా అక్కడ కలిగి ఉంచితే మీకు తెలుస్తుంది, మీ దృష్టికి ఆ శక్తి కలుగుతుంది.
You move your eye, everything, dominant that, then you your look, the power which has eyes, maybe
అందరికీ కళ్ళుంటాయి, కాస్త ట్వంటీ ట్వంటీగా ఉంటాయేమో. లేదు లేదు, నేను సంవత్సరం గురించి మాట్లాడట్లేదు, దృష్టి గురించి అంటున్నాను. <laughs> ఓ ఓ ఈ సంఖ్య వాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. ట్వంటీ ట్వంటీ అనగానే మనుషులు ఓ అని పెడుతున్నారు మొహం. కాబట్టి మీ దృష్టి మామూలుగానే ఉండొచ్చు, కానీ అందరికీ ఒకే శక్తి ఉండకపోవచ్చు, ఒకేలా విషయాలను గ్రహించలేకపోవచ్చు, ఒకేలా గమనించలేకపోవచ్చు కూడా.
So you may… your vision may be, but will not grasp, will not the same way.
అలాగే చాలా చాలా అంశాలు ఉన్నాయి.
You want
మీరు ఈ చేతులతో ఏదైనా పని చేయాలనుకుంటే మీ స్పర్శకున్న శక్తి పూర్తిగా వేరే స్థాయికి మారిపోతుంది నిజంగానే.
energies another level of.
కాబట్టి
So, to happen, first
ఇది జరగాలి అని అనుకుంటే ముందు మనకు కావాల్సింది మీ శక్తి యొక్క ప్రసారం సాఫీగా ఉండాలి.
the smooth
పరగడుపును తీసుకునే వేప పసుపు గుళిక మీ కడుపులో అద్భుతాలు సృష్టిస్తుంది, నిజంగానే అద్భుతాలు సృష్టిస్తుంది.
in this direction. So those sadhana of some kind,
ఏదైనా ఒక రకమైన సాధన చేసేవారికి ఇది చాలా ముఖ్యమని చెబుతాను. దీనికి వేరే పార్శ్వాలు కూడా ఉన్నాయి.
there are other dimensions
అదేంటంటే,
that is, uh, if we
మేము ఖాళీ కడుపు మీద వేప పసుపు కలిపి తీసుకుంటే ఒకటేంటంటే దానికి మీలో ఉన్న ఒక ఒక పార్శ్వపు శక్తిని మరో పార్శ్వానికి మార్చే శక్తి ఉంటుంది.
one dimension to another,
అంటే అర్థం ఏంటంటే, మన యోగ సంస్కృతిలో, సరే దీన్ని సరైన దృష్టితో చూసి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
this must be the
డాక్టర్లు చెప్పేది ఏంటంటే, మీరు గనక ఎక్కువగా వేపను తీసుకుంటే అది మీలోని వీర్య కణాలను నాశనం చేస్తుంది అంటారు.
say that consume
మనం కొన్ని వేల ఏళ్ల నుంచి చెబుతున్నది నిజమని చెప్పడానికి ఇదే సరైన నిదర్శనం.
what we have
అంటే చూడండి, శరీరంలో చాలా రకాల కణాలుంటాయి. మన శరీరంలో ఒక కణానికి ఇంకో కణానికి ఎంత వైరుధ్యం ఉందో చూడండి.
say, modern science recognize how significantly different they are.
ఆధునిక విజ్ఞానం ఇప్పుడు గుర్తిస్తుంది.
What is on your bone marrow, what is what is
మీ చర్మం మీద ఉన్న కణాలు, మీ ఎముక మజ్జ మీద ఉన్న కణాలు, మీ వీర్యంలో ఉన్న కణాలు, మీ బుర్రలో ఉన్న కణాలు, ఇవన్నీ పూర్తిగా వేర్వేరుగా ఉంటాయి. మరో జీవనంలా అనమాట.
like another life, though there is a common in all of them, they're very, very different.
అన్నిటిలోనూ సామాన్యంగా సంబంధించిన ఒక సమాచారం నిక్షిప్తమై ఉన్నప్పటికీ అవి అన్నీ వేర్వేరు.
And what
శరీరానికి ఒక రకమైన కణాన్ని సృష్టించడానికి కావలసిన శక్తి, ఒక వీర్య కణాన్ని సృష్టించడానికి కావాల్సిన Shakti, లేక మరొక భాగంలో సృష్టించబడే కణానికి కావలసిన శక్తి, అన్నీ కూడా పూర్తిగా వైరుధ్యమైన శక్తి కణాలు అయి ఉంటాయి.
to generate, what it takes to generate a sperm, generate another cell for another cell are very different involvement.
సరే, చాలామంది దీనిపై ప్రశ్నిస్తారు, కానీ ఒక పాతికేళ్లకు యాభై ఏళ్లకో వాళ్ళు ఇదే విషయాన్ని తెలుసుకుంటారు.
Well, a lot of people question this, they will learn. Yes.
అవును, నిజంగానే. కాబట్టి మానవ జీవితం యొక్క ఒక పార్శ్వం ఏంటంటే, చూడండి, మీరు ఇందులోని అద్భుతాన్ని అర్థం చేసుకోవాలి, అందులోని లైంగికతని కాదు.
So one dimension in life, don't
ఓకే, కేవలం ఒక చిన్న కణంతో రెండు రెండు అనుకోండి. కానీ ఒకే ఒక్క కణంతో ఒక కొత్త జీవాన్ని పుట్టించి ఇక్కడ ఇలా కూర్చోపెట్టొచ్చు. ఇదేమైనా చిన్న విషయమా చెప్పండి? ఎందుకంటే మనుషుల బుర్రల నిండా లైంగికత నిండిపోయి వాళ్ళు అందులోని అద్భుతాన్ని చూడడం లేదు. ఒకే ఒక్క కణంతో ఒక జీవితం ఎలా పుట్టిందో, అది ఎలా తయారైందో చూడండి. అంతే కదండి, మనం ప్రపంచాన్ని జనాభాతో నింపేశాం. మనం దాని గురించి ఏదైనా చేయాలి. అది వేరే విషయం అనుకోండి.
So, the neem and turmeric
ఈ వేప పసుపులకు వీర్యకణాలను విచ్ఛేదం చేసి ఇంకా ఆ శక్తిని మరొక స్థాయి శక్తి అయిన ఓజస్సుగా మార్చే సామర్థ్యం ఉంటుంది. మీ శరీరంలోని ప్రతి కణం నెమ్మదిగా ఓజస్సులో మునిగిపోతే కనుక, మీరు కనుక సాధన చేస్తూ ఉంటే, మీ శరీరంలో శక్తి ప్రసారం సమంగా ఉంటే, మీ శరీరంలోని ప్రతి కణం ఓజస్సుతో కప్పబడి ఉంటుంది. ఓజస్సు అంటే ఏంటో చూపించండి, నాకు చూపించండి అంటే నా రక్తంలో ఎక్కడుంది అంటే అంటే అలా కనిపించదండి. రక్త పరీక్ష చేసినప్పుడు ఓజస్సు ఉండదు. సరే, రక్తంలో ప్రాణం కూడా ఉండదు తెలుసా, రసాయనాల కలయిక తప్ప. మీరు ప్రాణాలతో ఉన్నారని ఎవ్వరూ నిరూపించలేదు. హలో, మీరే నిరూపించుకోవాలి. <laughs>
So, ojas
కాబట్టి ఓజస్సు ప్రతి కణాన్ని కప్పి ఉంటుంది. అలా ప్రతి కణం గనుక ఓజస్సుతో కప్పబడి ఉంటే మీరు ఒక తేజస్సుతో నిండిన మనిషిలాగా ఉంటారు. అన్ని విధాలుగా, అన్ని అన్ని రకాలుగా మీరు తేజోవంతంగా తయారైపోతారు.
you will be a glow,
లోపల బయట కూడా మీరు అలాగే ఉంటారు. అందరూ దీనికోసమే ప్రయత్నం చేయాలి తప్పకుండా.
everybody needs to, because
ఎందుకంటే ఇది జ్ఞానోదయం కాదు. మీరు ఏమాత్రం లోపం లేని, ఇబ్బంది కలుగని ఒక వేదికను తయారు చేస్తున్నారంతే. శరీరం, మనస్సు అనేవి వేదికలు. మీరు దానిపై ఎలా పనిచేస్తారు, దానిపై ఎలా నృత్యం చేస్తారు అనేది మీ ఇష్టం. కానీ మిమ్మల్ని కింద పడేయని ఒక సరైన వేదిక ఉండడం చాలా ముఖ్యమని నేను చెప్తాను. మీరు అర్థం చేసుకోవాలి, ఈ శరీరం ఒక గమ్యస్థానం కాదు. ఈ శరీరం ఒక వేదిక, ఈ మనస్సు ఒక వేదిక. మీరు దాన్ని చాలా శక్తివంతంగా, చాలా నిలకడగా తయారు చేస్తే అప్పుడు ఉత్తేజం, నిలకడతత్వం.
then
మనుషులకి ఇది అర్థం కాదు. వాళ్ళకి ఉత్తేజంతో ఉండడం అంటే ఊరికే గంతులేయడం, నిలకడ అంటే చనిపోవడం అనుకుంటారు. ఉత్తేజం ఉంటూ నిలకడగా ఉండగలిగితే, ఒక వేదిక తయారుగా ఉంటే మీరు ఎలా నాట్యం చేయాలన్నా ఇక మీ ఇష్టం అనుకోండి.
if the
ఈ దిశలో వేప, పసుపు ఎంతో ముఖ్యమైన మూలకాలు.
in this elements,
ఇవి లేకపోతే మీరు అది చేయలేరని కాదు, చెయ్యగలరు. కానీ support ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి కదా.
but
ఇంకా ఎన్నో అంశాలున్నాయి.
so there are
శారీరక లేదా మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు.
of
కాబట్టి ఇది ఒక అవకాశం.
this is one,
ఒకటి, మీకు సహకారం అందించే విషయాన్ని వినియోగించుకోవడం.
another
రెండు, ఆ వాతావరణంలో మిమ్మల్ని తడిపే ఆ ఒక శక్తిని వినియోగించుకోవడం. అప్పుడు మీ శరీరం, పూర్తి శరీరం కాదు, మీ శరీరంలోని ప్రతి కణంలో ఓజస్సు నిండి ఒక రక్షణ వలయాన్ని సృష్టించే ఓజస్సు కలిగి మీరు రోగాలకు అతీతంగా, సమస్యలకు అతీతంగా, అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఉత్తేజంతో ఉంటూ కూడా నిలకడగా ఉండగలుగుతారు.